హలో ఫ్రెండ్స్, ఈరోజు గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. ఇది మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి కొద్దిగా నెయ్యి వేసి కలిపి ఇవ్వండి, చాలా టేస్టీగా ఇష్టంగా తింటారు. ఇక మరి దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం లావుగా కట్ చేసుకున్న ఆనియన్, ఇది ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకున్నాను. ఈరోజు మనము ఒక కట్ట గోంగూర చేస్తున్నాం కాబట్టి ఇలా ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకున్నాను. అలాగే మీరు కారం ఎంత ఇష్టపడతారో అన్ని పచ్చిమిర్చీలు వేసుకోండి. కొద్దిగా కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిర్చీలు ఎక్కువ వేసుకోవడం, లేకపోతే తగ్గించడం అలా చేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక ఆరు ఏడు వరకు ఎల్లిపాయలు వేసుకోండి. ఇవన్నీ వేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకొని కొంచెం మగ్గేంత వరకు ఉడికించుకుందాం. ఇలా ఒక్క నిమిషం పాటు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం గోంగూర వేసుకోండి. గోంగూర మంచిగా కడిగేసి ఒకటికి రెండు సార్లు బాగా కడగండి. ఇలా కడిగేసి మూత పెట్టండి. మనకి కొంచెం ఎక్కువ సైజులో ఎక్కువ క్వాంటిటీలో ఉంది కాబట్టి కలపడానికి ఇబ్బందిగా ఉంటుంది. జస్ట్ ఒక్క నిమిషం అలా మూత పెడితే ఇలా దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు మనం ఈజీగా కలిపేసుకోవచ్చు. సో ఇలా మంచిగా కలిపేసి ఇంకా దీన్ని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా మనకి దగ్గరికి ఉడికేంత వరకు ఉడికించుకుందాము. సో చూసారు కదా, మనకి మధ్యలో ఇలా కొన్ని నీళ్ళు వస్తుంటాయి మనకి. ఇవన్నీ మంచిగా ఆవిరి అయిపోయే వరకు కలుపుతూ మంచిగా దగ్గరికి అయిపోవాలి, అంతవరకు ఉడికించుకోండి. సో మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక నిమిషం పాటు అట్లా ఉడికించుకోండి. సో ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూసారు కదా ఎంత మంచిగా దగ్గరికి అయిపోయింది. ఇంకెప్పుడు స్టవ్ బంద్ చేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాము. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చల్లారేలోపు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఛానల్ని సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో రెగ్యులర్గా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు కూడా రెగ్యులర్గా ఇంట్లో ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చేసుకోవచ్చు. సో ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో నువ్వుల పొడి, ఇవి వేయించి పొడి చేసుకున్న నువ్వులండి, ఇది కంపల్సరీ వేసుకోండి, స్కిప్ చేయకండి. ఇది వేయించి పొడి చేసుకున్న నువ్వుల పొడి ఒక రెండు స్పూన్లు వేసుకోండి. అలాగే మీకు తగినంత ఉప్పు కూడా వేసుకొని మంచిగా కలిపేసి ఇంకా కొంచెం కచ్చపచ్చగా ఇష్టం ఉంటే గ్రైండ్ చేసుకోండి, లేకపోతే కొంచెం మెత్త పేస్ట్ గ్రైండ్ చేసుకోండి, ఎట్లా అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేశాను. మీకు ఇష్టం ఉంటే కొంచెం కచ్చపచ్చగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఉప్పు వేసి ఇంకా కలిపేసి గ్రైండ్ చేసుకొని దీన్ని కొంచెం పోపు పెట్టుకుందాము. జనరల్గా మనకి పోపు అవసరం లేదు, ఇంకొంచెం అడిషనల్గా కొంచెం టేస్ట్ ఇంకా కొద్దిగా బాగుండాలంటే పోపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది కాబట్టి నేను కొంచెం పోపు వేస్తున్నాను ఈరోజు. లేదంటే మనకు అవసరం కూడా లేదు, ఎలాగో మనం నూనెలో ఉడికించాం అన్నీ కాబట్టి పెద్దగా అవసరం లేదు. కొంచెం ఇంకా మీకు ఎక్స్ట్రా టేస్ట్ కావాలి అనుకుంటే పోపు వేసుకోవాలి.
సో ఇలా కలిపేసి ఇప్పుడంతా గ్రైండర్లో వేసుకుందాము. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి కొద్దిగా నెయ్యి వేసి వేడివేడి అన్నంలో ఈ చట్నీ కలిపి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అప్పుడప్పుడు ఇలా కొంచెం పచ్చళ్ళు చేసుకుంటే కూడా మనకి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, పిల్లలు కొద్దిగా ఇష్టంగా కూడా తింటారు. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు టేస్ట్ ఎలా ఉంది, మీరు గోంగూర పచ్చడిని ఎలా చేసుకుంటారు నాకు కమెంట్లో చెప్పండి. సో చూసారు కదా, ఇట్లా కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు దీన్ని నేను పోపు వేసుకుందాము. సో పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని దీంట్లో కొంచెం జీలకర్ర, అలాగే కొద్దిగా మినప్పప్పు, ఒక హాఫ్ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకోండి. మినప్పప్పు వేసుకుంటే కొంచెం మనకి కరకరలాడుతూ మధ్యలో చాలా బాగుంటుంది. లేదంటే మీకు ఇష్టం లేకుంటే స్కిప్ కూడా చేయొచ్చు. ఇలా కొద్దిగా మినప్పప్పు వేసుకొని ఒక మూడు నాలుగు ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచి వేసుకోండి. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు ఇంక ఇవి వేసి కలిపేసి స్టవ్ బంద్ చేసి మన రెడీ అయిన పచ్చడిని వేసి కలిపేసేయండి. ఇంకంతే, ఒక పది నిమిషాల్లో మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సో నేను రెగ్యులర్గా వీడియోస్ పెడుతుంటే మీరు కూడా ఇంట్లో చూసి హ్యాపీగా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే మీకు నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు కూడా ఇంట్లో ట్రై చేయొచ్చు. అలాగే మీకు తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం మర్చిపోకుండా ఇవ్వండి.